హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను చాలా సింపుల్గా టేస్టీగా చేపల పులుసు, చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ముందుగా చేపనైతే బజార్లోనే క్లీన్ చేసి తెచ్చుకున్నామండి. ఇంటికి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నీళ్ళతో బాగా ఒక రెండు మూడు సార్లు శుభ్రం చేసుకున్నానండి. శుభ్రం చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం నిమ్మరసము, ఉప్పు వేసి బాగా కలిపి క్లీన్ చేశాను. అలా చేయడం వల్ల చేపలు మట్టి వాసన రాకుండా ఉంటాయండి. వాటిలో కొన్ని ముక్కలు అయితే ఫ్రై చేశానండి, ఇంకొన్ని ముక్కలు అయితే పులుసు పెట్టాను. ముందుగా ఫ్రై చేయడానికి ముక్కలకి మసాలా అవన్నీ కలిపించుకుందామండి. ముందుగా చేప ముక్కల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల జీలకర్ర పొడి వేసుకోవాలండి. తర్వాత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలండి. తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత ముక్కలకి ఆ మసాలాలన్నీ బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా వీటిని ఒక గంట సేపు అయినా పక్కన ఉంచుకోవాలండి. అప్పుడే ఫ్రై చాలా బాగుంటుంది. తర్వాత చేపల పులుసు చేసుకోవడానికి చింతపండు అయితే నానబెట్టుకుంటున్నానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్ర వేసి బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. అలా మిక్సీ పట్టిన తర్వాత ఆ పేస్ట్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని అవి కూడా రుబ్బుకోవాలండి. అంతేనండి, పులుసులోకి మనం వేరే ఇంకే మసాలా వేయము. తర్వాత స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని దానిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఇందాక మనం మిక్సీ వేసుకున్న మసాలా ముద్ద ఉంది కదా, అది కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఆ ఉల్లిపాయ ముద్ద కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయ అయితే కొంచెం నా ఘాట్లు పెట్టుకుని అవి కూడా వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని అవన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. ఆ ఉల్లిపాయ ముద్ద టమాటా ముక్కలు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు కూడా వేపుకోవాలండి. అలా వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. అవన్నీ కొంచెం వేగిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈలోపు మనం చింతపండు పులుసు అయితే రెడీ చేసుకుందాము. చింతపండు గుజ్జు తీసుకుని ఆ గుజ్జుని అయితే చేపల పులుసులో వేసుకోవాలండి.
ఒకసారి బాగా కలుపుకుని వాటర్ తక్కువైతే కొంచెం వాటర్ వేసుకోవాలి పులుసులోకి. తర్వాత చేప ముక్కలు అయితే అందులో వేసుకోవాలండి ఒక్కొక్కటిగా. చేప ముక్కలను అయితే గరిటె పెట్టి కలపకూడదండి. తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. పులుసు కొంచెం మరిగిన తర్వాత దానిలో బెండకాయ ముక్కలు వేసుకోవాలి. మీకు ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే చూసుకుని ఒకసారి వేసుకోండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. మూత పెట్టి పులుసు దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పులుసు అయితే దగ్గరికి అయ్యింది, రెడీ అయిపోయిందండి. చివరిలో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చేపల పులుసు రెడీ అండి. ఈ పులుసు పక్కన పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవడానికి అన్నీ పెట్టుకుని రెడీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలండి. దానిలోకి కొంచెం నూనె వేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత చేప ముక్కలను ఒక్కొక్కటిగా తీసుకుని ఆయిల్లో వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వస్తే ముక్కలు బాగా వేగినట్టండి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుందామండి. మిగిలిన ముక్కలు కూడా నూనెలో వేసుకుని అవి కూడా ఇలా వేపుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చితే వీడియో ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. Okay friends, bye bye.